చాలా మంది ప్రార్థనలో కూర్చుంటారండి. ప్రార్థనలో కూర్చున్నారు కూర్చున్నారు కూర్చున్నారు. సైతాన్ గాడు కూర్చునేవాడు కదా, ఎవరితోనో ఫోన్ చేయిస్తాడు. ఫోన్ చేయించిన వెంటనే ఫోన్లో అర్జెంటుగా రారా అనగానే ప్రార్థనలోంచి లేచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కూర్చోవటం చూసిన దేవుడు నువ్వు లేచి వెళ్ళిపోవడం చూస్తున్నాడా? చూస్తాడా? చూడ్డా? చూస్తాడు. ఏమంటే దేవుడు ప్లేస్ లో ఒకసారి మీరు కూర్చుని ఆలోచించండి. ఈ కూర్చుని లేచి వెళ్ళిపోతున్న వాడు మీరు దేవుడి స్థానంలో ఉంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? జగత్తు పునాది వేయబడక ముందు నుంచి నేను ఎదురు చూసి మూడు రోజులు సభలెట్టి మూడు రోజులు సభలో కూర్చోమంటే మధ్యలో లేచి వెళ్ళిపోతున్నావా? ఏం చేయాలరా నిన్ను అంటే మీరు దేవుడి స్థానంలో ఉంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు మీరు? ఎక్కడికి వెళ్తున్నావు? బండి మీద కదా, వెనకాలే వస్తాడు కదా, ఎల్రా ఎల్రా బండి ఎల్రా బండి అలాగే వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. ఒక చిన్నగా లారీని పంపించాడు. రేపు తర్వాత రోజు మీటింగ్ రాడు, వెళ్ళి ఎక్కడ ఉంటాడు? తాడేపల్లిగూడెంలో పెద్ద హాస్పిటల్లో ఉంటాడు. ఏ సన్నిధిలో కూర్చోవలసి నువ్వు ఎందుకు హాస్పిటల్లో ఉన్నావు? నువ్వు ఉండవు కదా ఆయన దగ్గర, నీ ఇష్టం కదా, నీ బ్రతుకు కదా. దేవుడి దగ్గర ఉండడానికి మనసు లేదు కదా. ఆయన మనసేమో నీ మీద, నీ మనసేమో లోకం మీద, మనుషుల మీద. ఏం చేయాలి నిన్ను? ఏం చేయాలి? దండిస్తున్నాడు, దండించైనా మార్చు కోవాలనుకుంటున్నాడు. దేవుడు అనగానే ఎప్పుడు ప్రేమమయుడు అని అనుకోకండి. నాన్నకి గట్టిగా కోపం వచ్చింది అనుకోండి, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తున్నాడు కొడుకు. నాన్న కోపం వస్తే ఏం చేస్తాడు? చెబుతాడు, ముందు చెబుతాడు చెబుతాడు చెబుతాడు. కొంతకాలానికి వినకపోతే బెల్ట్ తీస్తాడు, కర్ర తీస్తాడు. కనుక దేవుని పిల్లరా, మన రాక కోసం మన నాన్న ఎదురు చూసాడండి, కోట్ల సంవత్సరాల నుంచి ఎదురు చూసాడండి. మీరు భూమి మీద ఉండేదేమో అరవై డెబ్బై సంవత్సరాలు అండి. కనుక దేవుడికి అన్యాయం చేయకండి.